మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పేర్ని వెంకట్రామయ్య, పేర్ని నాని అంటాం కదా, మాజీ మంత్రి, మచిలీపట్నంలో మంచి పట్టున్న నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత. అయితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కుమారుడు పేర్ని కిట్టు ఎమ్మెల్యేగా పరిచయం చేయాలని చూస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో పేర్ని కిట్టుకి వైఎస్ఆర్ పార్టీ నుంచి అవకాశం రావచ్చని పరిశీలనలు భావిస్తున్నారు. ఏదైనా సరే సామాజిక పరంగా అక్కడ స్థానికంగా పేర్ని నాని మంచి పట్టున్న నేత. యువత కోటాలో ఆయన కుమారుడు పేర్ని కిట్టుకి అవకాశం ఇవ్వాలని జగన్ గారు ఆలోచిస్తున్నారు. దాదాపుగా పేర్ని కిట్టు పేరు ఖరారైనట్లేనని పరిశీలనలు భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ పేర్ని నాని మంచి వాగ్దాటి, కాపుల్లో మంచి పట్టున్న నేత. మచిలీపట్నంలో పేర్ని కిట్టు ఏ విధంగా ఆదరిస్తారనేది వేచి చూద్దాం. వచ్చే ఎన్నికల దాకా ఆలోచిద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.